Happy money morning all of you.
Happy money morning.
Start చేద్దాం స్టార్ట్ చేద్దాం క్లాప్ చేసుకొని నెమ్మదిగా మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవండి.
Happy money morning.
Happy money morning.
ఈరోజు ఓంకారంలో చాలా ప్రశాంతంగా ఉంది సార్. ఇంకా చాలా అంటే ఎక్కడో మటుకు ఎక్కడో కూర్చున్నాను సార్, అది నాకు ఏం గుర్తు రావట్లేదు అని. ప్రకృతి అంటారు అంతా. ప్రకృతిలో నేను ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నానంట. కూర్చొని ఓంకారమే చేస్తున్నాను సార్. మొత్తం ఓంకారం మొత్తం ఇదే వచ్చింది ఈరోజు. మరి ఎక్కడో ఏంటో తెలియదు కానీ చాలా డీప్గా వెళ్ళిపోయాను నేను. అది నాకు అసలు ఏమీ గుర్తులేదు. ఆ తర్వాత మళ్ళీ చీటీ ఉన్నట్టు ఇది కాళేశ్వరం టెంపుల్కి వెళ్ళామంట సార్. కాళేశ్వరం టెంపుల్ వెళ్ళామంట సార్. కాళేశ్వరం టెంపుల్ అక్కడ నాలుగు స్తంభాలు, నాలుగు నందులు అవన్నీ ఉంటాయి కదా సార్.
ఓకే.
అవన్నీ దర్శనం చేసుకొని లోపలి గర్భగుడిలోకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అదే అభి అభిషేకం పంచామృతాలతో అభిషేకం చేసామంట రెండు శివలింగాలకి. అక్కడ చేసిన తర్వాత ఆ తర్వాత వెనక హోమంలో చీటీ వేసామంట సార్. హోమంలో చీటీ వేసేసామంట. ఆ తర్వాత మామూలుగా వచ్చే కొంచెంసేపు మెడిటేషన్ చేసుకున్నాం సార్ అక్కడ. ఈ కౌంటింగ్లో మటుకు one month counting, one year ఒకటి వన్ ఇయర్ గోలు అయిపోయింది. విజన్ బీరువాలో పెట్టానంట ఈరోజు. అమ్మవారు మాకు దేవుడి గదిలో పైన గోపురం మీద కూర్చొని ఉంది. అమ్మవారు వెనక శివయ్య నిల్చొని ఉన్నారంట సార్. మొత్తం నా ఒడి మొత్తం నిండిపోయిందంట, డబ్బులతో నిండిపోయిందంట. ఆ తర్వాత మా పొలం దగ్గర మేము ఆ ఇల్లు కట్టిన తర్వాత భోజనాలు ఏర్పాటు చేసామంట సార్. భోజనాలు ఏర్పాటు చేసి అందరికీ భోజనాలను బట్టలు పంచామంట. అయితే భోజనాలు వడ్డించడంలో కూడా మొత్తం మా కుటుంబం ఉంది సార్. మేము, మా బాబు, మా పాప, మా అల్లుడు, మా వారు, మా మనవరాళ్ళు ఇద్దరు మేమే వడ్డిస్తున్నాం అందరికీ.
బట్టలు కూడా ప్రజెంట్ చేశామంట సార్. వచ్చిన వాళ్ళందరికీ చాలా మంది వచ్చారంట. ఆ, అంటే ఎవరికి చెప్పలేదు కానీ ఎట్లా పోయిందో తెలీదు. ఆ, చాలా మంది వచ్చారంట సార్. చాలా మంది వస్తే అందరికీ భోజనాలు వడ్డించామంట. ఆ, తినేసి వాళ్ళు సంతృప్తిగా దీవించి బ- బట్టలు పెట్టామంట, దీవించి వెళ్ళిపోయారంట సార్. అయితే ఉమ్, ఈరోజు నాకేంటంటే మనీ నేను అనుకున్న వన్ మంత్కి వచ్చే మనీ అనుకున్నది వచ్చిందంట సార్. దాంట్లోంచి గురువారికి టెన్ పర్సెంట్, చారిటీకి టెన్ పర్సెంట్, టెంపుల్స్కి ఫైవ్ పర్సెంట్, గోశాలకి ఫైవ్ పర్సెంట్ ఇచ్చేసామంట. ఆ, ఇచ్చేసిన తర్వాత మా అమ్మాయికి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసాను, అది చేయించామంట సార్. వాళ్ళకి కూడా ఆ, దానికి మనీ డొనేట్ చేసామంట. ఏసీకి మనీ డొనేట్ చేశానంట సార్. ఆ, మిగతాయి నా బ్యాంక్ అకౌంట్లో పెట్టుకున్నానంట, మళ్ళా అవసరానికి వస్తాయని. తర్వాత మనది మెట్టి అదే ఇది మనీ కౌంటింగ్ తర్వాత ఇది మొత్తం అయిపోయిన తర్వాత నా ఎగ్జామ్స్ మటుకు మస్తు దురద పెట్టింది సార్. అసలు ఒకటే దురద మనం అయిపోయే లోపల ఉమ్, చాలా హ్యాపీ అనిపించింది సార్. అంటే ఈరోజు మనీ వచ్చినట్టుగా చాలా విజన్ వచ్చింది సార్. ఫైవ్ ల్యాక్స్ మనీ వచ్చినట్టుగా దాంట్లోంచి నేను మనీ డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా వచ్చింది సార్. చాలా thank you sir, thank you sir.
Very good అండి. Thank you అండి. Thank you. Vision వస్తే నిజంగా మనీ వస్తుంది. మనం అంత హార్ట్ఫుల్ ఫీల్ అయితే అంత త్వరగా మనీ వస్తుంది. ఓకేనా? Thank you అండి. ఆనంద్ గారు చెప్పండి. Happy money morning.
Guruji ఈ రోజు ఏది ఉందో చాలా ఎక్సలెంట్గా ఉందండి మీరు చెప్పింది. ఓంకార్ చేస్తున్నప్పుడు అంటే నాకు ఒక అమ్మవారి శక్తి అనేది నాకు రూపం కనబడ్డది.
Very good.
ఆ రూపంలో చూసాను, అమ్మవారి దర్శనం చేసుకున్నాను. అలాగే మీరు ఒక స్టూల్ మీద అటుపక్క మీరు కూర్చొని కూర్చొని మనీ బ్యా కట్టకట్టలు లెక్కెట్టి అని అన్నట్టుగా చెప్పారు. అది నేను ఊహించుకొని అదేంటంటే అవి పట్టుకొని ఎవరికి నేను ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చినట్టుగా నాకు అనిపించింది గురూజీ. ఈ రోజు కొద్దిగా మైండ్ అంతా చాలా హ్యాపీగా ఉంది, చాలా దీనిగా ఉంది.
Very good.
ప్లస్ మనకి రెండు కళ్ళు మధ్యన మీరు ఓంకారం చేసినప్పుడు అలాగా లాగి లాగి లాగినట్టుగా అనిపించింది. చాలా ఏదో ఒక ఇంకా వేరే దీంట్లో ఉన్నట్టుగా అనిపించింది గురూజీ నాకు ఈరోజు.
Very good.
ఈరోజు ఫస్ట్ టైం అయినా సరే నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మీతోని జర్నీ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది గురూజీ. అలాగే మీరు నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చి నేను ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురూజీ.
తప్పకుండా అండి.
గురూజీ.
ఇప్పుడు నెలకి మీకు నెలకి మీకు ఎంత వస్తుంది? ఎంత అవుతుంది ఖర్చులు ఉజ్జాయింపుగా?
గురూజీ నాకు దగ్గర దగ్గర నెలొచ్చినప్పటికల్లా ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు రావాలి గురూజీ. అలాగా వచ్చినవి అలాగా ఇటు అటు వెళ్ళిపోతున్నాయి గురూజీ. ఇంట్రెస్ట్లు ఇవిను.
ఓ పని చేయండి, ఈ మంత్ నుంచి నెలకు ఒక యాభై వేలు వచ్చిన
అలాగే గురూజీ.
మీకు అఫర్మేషన్ చెప్తాను, రాసుకోండి.
అలాగే గురూజీ.
రాసుకోవచ్చు. యాభై వచ్చా చెప్పండి, నెక్స్ట్ మంత్ మారుతుంది అఫర్మేషన్. ఓకేనా?
అలాగే అలాగే గురూజీ.
హార్ట్ఫుల్ నమ్మితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఓకేనా?
అలాగే అలాగే గురూజీ.
ఓకే అండి, రేపు కలుద్దాం. Thank you, thank you.
అలాగే. అలాగే.